నమస్కారం అండి, నేను Dr. Movva Srinivas మాట్లాడుతున్నానండి. BP ఉన్న వాళ్ళల్లో చాలామంది మందులు వేసుకుంటూ సంవత్సరాలు బట్టి మందులు వేసుకుంటూ ఉంటారు. సడన్గా ఒక్కొక్కసారి వాళ్ళకి BP పెరిగిందని అనిపిస్తూ ఉంటుంది. పరీక్ష చేసుకుంటే BP ఎక్కువ ఉంటుంది. డాక్టర్ దగ్గరికి వెళ్తారు, కాసేపు ఉన్న తర్వాత మా కామ్గా ఉంటారు, BP చూస్తే మళ్ళీ తక్కువ ఉంటుంది. BP అనేది మధ్య మధ్యలో హెచ్చు తగ్గులు రావడం, చంచలంగా ఉండడం, దీనికి కారణాలు ఏమిటి, దానికి ఎలా నివారించుకోవచ్చు అన్న విషయం గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. సో హై BP ఉన్నప్పుడు మందులు వాడితే BP ఎప్పుడు కూడా స్టేబుల్గా ఉండాలి. అది మన ట్రీట్మెంట్ లక్ష్యం కూడా. అంటే ఏమిటి, ఇప్పుడు BP 160 ఎంత ఉందనుకోండి, దాన్ని 130కి అటు ఇటుగా కనీసం 130 కన్నా తక్కువగా చేసుకోవడం అనేది మన ట్రీట్మెంట్ లక్ష్యం. 120 నుండి 130 దాకా ఉండాలి. సో దానికి ముందు BP డయాగ్నోస్ అయిన తర్వాత ట్యాబ్లెట్లు స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఒకటో రెండో మూడో ఎన్నైతే అన్ని, ఎన్ని ట్యాబ్లెట్లు పెడితే BP ఎంతకు వస్తుందో అన్ని ట్యాబ్లెట్లు వాడాలి. సో నాకు ట్యాబ్లెట్లు ఎక్కువ ఉన్నాయండి తక్కువ ఉన్నాయండి గురించి కాదు, మనం టార్గెట్ ఏంటంటే BP తగ్గిందా లేదా. BP 120 నుండి పైన బీపీకి రెండు వాల్యూస్ ఉంటాయి, మీకు తెలిసిందే, సిస్టాలిక్ డయాస్టాలిక్ అంటారు. కింద దాని గురించి మనం మాట్లాడట్లా. కింద దాని వలన మనకి బీపీకి ఎక్కువ ఆర్గాన్ డ్యామేజ్ జరగదు. BP వలన శారీరక అవయవాలు దెబ్బతినడం అనేది పైన ఉన్నటువంటి వాల్యూ వల్ల వస్తుంది. కాబట్టి పైన దాని గురించి మాట్లాడదాం, కిందది మనం ఇగ్నోర్ చేద్దాం ప్రస్తుతానికి. సో పైన ఉన్నటువంటి BP సిస్టాలిక్ BP అంటాం దాన్ని. అది 120 నుండి 130 దాకా ఉంచుకోవడమే మన ట్రీట్మెంట్ యొక్క టార్గెట్. దానికి ఎన్ని రకాల ట్యాబ్లెట్లు అవసరం ఉంటే అన్ని రకాల ట్యాబ్లెట్లు ఇస్తాం. ఇచ్చి BP 120 నుండి 130 దాకా ఉన్నట్లయితే మనకి అది కంట్రోల్డ్ BP కింద లెక్క కిందే. సో దానికి ఇలాగే అన్ని మందులే కంటిన్యూ చేసుకుంటూ పోవాలి. సో మన మందులు ఫస్ట్ ఇది టార్గెట్. సో BP డయాగ్నోస్ అయిన తర్వాత ఇది రావడానికి నెల రోజులు పట్టచ్చు. నెల రోజులు పట్టిన తర్వాత వన్స్ BP కంట్రోల్ స్టేబుల్గా వచ్చిన తర్వాత అది అలాగే ఉంటూ ఉంటుంది. మన అన్ని మందులు అన్లెస్ మందులు ఆపేస్తే తప్ప BP అనేది కంటిన్యూస్గా ఇట్లాగే ఉంటూ ఉంటుంది. ఇది పెరగడం తగ్గడం అంటూ జరగదు. సో ఎప్పుడు కూడా BP కంట్రోల్గానే ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి కొంతమందికి సడన్గా BP పెరిగిపోయింది అని చెప్తూ ఉంటారు. ఆ పెరిగిపోవటాన్ని తెలుగులో చెప్పాలంటే లెబైల్, ఇంగ్లీష్లో లెబైల్ BP అంటూ ఉంటారు. లెబైల్ అంటే హెచ్చు తగ్గులు ఉన్నటువంటిది, చంచలమైనటువంటి BP అని మనం దాన్ని తర్జుమా చేసుకోవచ్చు. దానికి కారణాలు ఏంటంటే కామన్గా 100కి 90 మందిలో ఉండేది ఆందోళన. సో అంటే BP మందులు సరిపోయాయి, BP స్టేబుల్గానే ఉంది, సడన్గా మనకు ఆందోళన వచ్చినప్పుడు, యాంగ్జైటీ వచ్చినప్పుడు BP పెరిగిపోతుంది. సడన్గా ఎవరి మీద కోపం వస్తుంటుంది, సో అప్పుడు BP పెరిగిపోతుంది. అంటే ఏమిటి, BP నార్మల్గానే ఉంది, బీపీని ఏదో పెంచుతోంది, ఆందోళన, కోపము, భయము ఇట్లాంటి వలన BP పెరుగుతోంది. సో దానికి మందులు వాడాలి, BP మందులు కాదు మనం వాడాల్సింది. సో దానికి కారణం మొదటగా నేను చెప్పినటువంటి మానసికమైనటువంటి కారణాలు, ఆందోళన, భయము, కోపం ఇట్లాంటివి. రెండవది మందులు సరిగ్గా వేసుకోకపోవడము. ఇది చాలా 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 కామన్. కొంతమందిలో మందులు వేసుకోవాలంటే ఒక రకమైన రెసిస్టెన్స్ ఉంటుంది వాళ్ళకి. నేను మందులు వేసుకోను, నాకు BP ఏమిటి, అదేదో జబ్బు కదా, నాకు BP లేదులే, ప్రస్తుతం బాగానే ఉన్నానులే, ఇట్లాంటి వచ్చినప్పుడు చూసుకుందాంలే, ఇట్లాంటి కొన్ని అపోహల వల్ల BP మందులు వేసుకోకపోవడం, అంటే తెలిసి తెలియక మరుపు వల్ల BP మందులు వేసుకోకపోవడం, BP పెరుగుతుంది. డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం BP మందులు వేసుకొస్తారు. సో ఇంట్లో రికార్డ్ చేస్తేనేమో BP ఎక్కువగా ఉంది, డాక్టర్ వచ్చిన BP తక్కువగా ఉంది, నాకు BP ఎక్కువగా ఉంది సార్ అని చెప్తారు. వాళ్ళ ఎవరో ఒక ఆయన ఒక మెడికల్ సిరీస్ నడుస్తుంటుంది, అంటే ఓటీటీలో కొత్తగా చూస్తాను చూసారా, దానిలో ఒక మెడికల్ సిరీస్ ఉందిలేండి, డాక్టర్ హౌస్ అని ఒక ఆయన ఉంటాడు. ఆయన చెప్తాడు 70-70% మంది హిస్టరీ సరిగ్గా చెప్పరు, తప్పు చెప్తారు, వాళ్ళ పూర్తి వివరాలు డాక్టర్కి చెప్పరు అనేటటువంటిది. వాళ్ళు ఎంత బాగా చదువుకుంటే అంత తప్పు హిస్టరీ చెప్తారు. పాపం అమాయకులైతే ఉన్నట్టు చెప్తారు, కానీ చదువుకున్నటువంటి పేషెంట్లు పూర్తి వివరాలు డాక్టర్కి యూజువల్గా చెప్పరు. మందులు నేను వేసుకోను, మందులు వేసుకోవడానికి నాకు ప్రాబ్లం ఉంది అని డైరెక్ట్గా డాక్టర్ చెప్పరు. డాక్టర్ ఏమంటాడు, మళ్ళీ తిడతాడేమో, డాక్టర్కి నా పరువు పోతుందేమో, ఇట్లాంటివన్నీ వాళ్ళు మనసులో పెట్టుకుని మందులు వేసుకోకుండా డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం మందులు వేసుకొస్తారు, మధ్యలో BP ఎక్కువగా ఉంటుంది సార్ అని చెప్తారు. సో మొదటిది మానసికమైనటువంటి ఒత్తిడి, రెండవది మందులు వేసుకోకపోవడము, మూడవది ఆల్కహాల్. సో ఆల్కహాల్ వల్ల BP పెరగడం అనేది చాలా కామన్. సో ఎప్పుడైతే ఆల్కహాల్ తీసుకున్నా అప్పుడు BP పెరుగుతుంది. వాళ్ళు 2-3 రోజులు, ఇప్పుడు వీకెండ్ డ్రింకింగ్ ఉంటుంది, వారం అంతా కష్టపడతారు, అమెరికాలో చాలా కామన్, మనకు కూడా తయారవుతుంది అది. ఎప్పుడైతే సాటర్డే సండేస్ 2 రోజులు సెలవులు వస్తాయో అప్పుడు పండగ అనమాట. సో ఫ్రైడే దాకా కష్టపడిపోయాం, ఎంతో కష్టపడిపోయాం, నేను చాలా కష్టపడి చాలామంది చెప్తుంటారు, నేను చాలా పల్లెటూరులో చెప్తారు ఎక్కువ, చాలా కష్టపడి పనిచేసేవాడినండి, మా మాత్రం తీసుకోవాలి కదా అంటారు. అంటే కష్టపడి పనిచేయడానికి అది ఒక ఇన్సెంటివ్ కావాలి మనకి. కాబట్టి ఆదివారం, శనివారం ఆదివారం ఎక్కువ తాగటం వల్ల BP అనేది పెరిగి ఎక్కువ కాలం ఎక్కువ రోజులు ఉంటుంది అట్లా. సో సాటర్డే సండే డ్రింకింగ్ వల్ల వారం అంతా కూడా BP పెరిగే ఉంటుంది. మళ్ళీ సాటర్డే సండే డ్రింకింగ్ వస్తే కంటిన్యూస్గా హై BP అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. వాళ్ళకి ఎఫెక్ట్ తగ్గినప్పుడు BP తగ్గుతుంది, ఆల్కహాల్ పడంగానే మళ్ళీ BP పెరుగుతుంటుంది. సో ఇది మూడో కారణం. నాలుగో కారణం అంత అరుదైనప్పటికీ కొన్ని రకాల మందుల వల్ల శరీరంలో వాటర్ చేరుతుంది, స్టెరాయిడ్స్ అని. కొంతమంది జాయింట్ ప్రాబ్లమ్స్కి, రకరకాల కొన్ని జబ్బులకి స్టెరాయిడ్ మందులు, ఆస్తమా గురించి, లేదంటే ఏమీ లేకపోయినా ఆర్ఎంపీలు పల్లెటూళ్ళల్లో ఏమి తెలియకపోతే స్టెరాయిడ్ ట్యాబ్లెట్ పెడతాడు. సో ఈ స్టెరాయిడ్ ట్యాబ్లెట్ల వల్ల ఎక్కువ శరీరం నీరు చేరుతుంది. ఆ స్టెరాయిడ్ ట్యాబ్లెట్ ఎంతో కాలం వాడుతుంటారు కాబట్టి పేషెంట్కి ఆ స్టెరాయిడ్ అని తెలియదు కూడా. ఒక్కొక్కసారి అది చాలా చిన్న తెల్ల ట్యాబ్లెట్ ఉంటుంది, వాళ్ళు డాక్టర్ చెప్పాలి అనేటటువంటి వాళ్ళకి తెలియదు. నేను చాలా కామన్గా చూశాను. మధ్యలో ఎప్పుడు తీసుకొస్తారు, తీసుకొని ఈ ట్యాబ్లెట్ మా డాక్టర్ ఆర్ఎంపీ డాక్టర్ చెప్పాడండి, చాలా కాలం నుంచి వాడుతున్నాను, ఎందుకంటే నాకు ఎలర్జీ ఉంది, నాకు ఆస్తమా ఉంది అని ఇచ్చాడండి, ఇలా జాయింట్ ప్రాబ్లమ్స్ అని ఇచ్చాడండి. సో ఇది చాలా ఇంపార్టెంట్గా దానివల్ల జరిగేటటువంటి డ్యామేజ్లో ఒకటి అధికమైన BP కంటిన్యూస్గా ఉండడం. ఇకపోతే కొన్ని జబ్బులు, కిడ్నీ జబ్బులు చాలా కామన్. కిడ్నీ జబ్బులని, థైరాయిడ్ జబ్బులని, ఇట్లాంటివి అరుదుగా వచ్చే కారణాలు, అవి నిజంగా తీవ్ర ప్రాబ్లమ్స్. కానీ అతి కామన్గా ఉండేది ఆందోళన, మందులు వేసుకోకపోవడం, ఆల్కహాలు, ఒకటువంటి స్టెరాయిడ్ మందులు వాడటం. అది కొంతవరకు అరుదైనప్పటికీ ఈ ఫస్ట్ మూడు చాలా కామన్గా చూస్తూ ఉంటాము. ఆందోళన, యాంగ్జైటీ, 90% మందులు యాంగ్జైటీ వల్ల BP పెరుగుతుంది. ఇప్పుడు వీళ్ళు డాక్టర్ దగ్గరికి పోయినట్లయితే వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు BP ఎక్కువగా ఉంది, BP ఎక్కువ ఉంది, BP ట్యాబ్లెట్లు పెంచేయడం. BP ట్యాబ్లెట్లు పెంచినప్పుడు వాళ్ళు ఇంటికి వెళ్ళి మందులు వేసుకుంటే BP తగ్గిపోతుంది. ఎందుకు? అసలు BP లేదు కదా, పెరిగిన BP ఆందోళన వల్ల వస్తుంది, కానీ మన మందులు తగ్గువటం వల్ల రాల. మరి వారం రోజుల దాకా, 10 రోజుల కిందట, నెల రోజుల కిందట కంట్రోల్, ఇదే మందులతో కంట్రోల్ అయిన BP ఇప్పుడు ఎప్పుడు ఎందుకు పెరిగింది అన్నటువంటి క్వశ్చన్ డాక్టర్ తను తను ప్రశ్నించుకోవాలి, పేషెంట్ కూడా తను తను ప్రశ్నించుకోవాలి. సో ఇదే మందులతో మరి వారం రోజుల దాకా లేకపోతే 4 రోజుల దాకా పూర్తిగా కంట్రోల్ అయింది కదా BP, ఇప్పుడు ఎందుకు పెరిగింది? BP వల్ల కాదు, ఏదో కారణం వల్ల BP పెరుగుతోంది అన్నటువంటిది అది పేషెంట్ తెలుసుకోవాలి, కొంతమంది డాక్టర్లు కూడా తెలుసుకోవాలి. ట్రీట్మెంట్ పరంగా BP మందులు పెంచడం దీనికి ట్రీట్మెంట్ కాదు. సో ఎందుకు పెరిగింది అన్నటువంటి కారణం మనం తెలుసుకుని అది నిర్మూలిస్తే ఇదే మందులకి BP తగ్గడం అనేది జరుగుతూ ఉంటుంది. కొంతమందిలో ఎవరంటే నిజంగా చాలా కాలం షుగర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, వీళ్ళలో సడన్గా కిడ్నీ ప్రాబ్లం వచ్చి సడన్గా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. సో వాళ్ళలో కిడ్నీ ప్రాబ్లం ఉందా లేదా అని పరీక్ష చేసుకుని దాన్ని మనం కరెక్ట్ చేసుకుంటే BP తగ్గుతుంది. సో సడన్గా BP పెరగటం అనేది ఇంకొక జబ్బులకు సంకేతం కూడా కావచ్చు. షుగర్ ఉన్న వాళ్ళలో ఎస్పెషల్లీ కొత్తగా కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చాయా, కిడ్నీ రక్తనాళాల్లో బ్లాక్స్ వచ్చాయా, ఇట్లాంటివి తెలుసుకోవాలి. చాలా చాలా అరుదుగా కిడ్నీ పైన కొన్ని రకాల గడ్డలు వస్తాయి. దాన్ని ఫియోక్రోమోసైటోమా అంటారు. అది టెక్నికల్ పేరు ఏంటంటే కిడ్నీ పైన గడ్డలు రావడం. ఈ గడ్డల వల్ల ట్యూమర్ అది బేసిక్లీ. దానివల్ల అదేం చేస్తుందంటే రోజులో ఒక టైంలో సడన్గా BP పెంచేస్తుంది. దాంతో సడన్గా వాళ్ళకి ఒక పూనకం వచ్చినట్టు, నిజంగా పూనకం వచ్చినట్టే, అంటే యాంగ్జైటీ లాగా వచ్చేసేయటం, అంత ఓ చెమటలు పట్టేయడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఎస్పెషల్లీ తక్కువ వయసు ఉన్న వాళ్ళల్లో, ఎస్పెషల్లీ విమెన్లో, లేడీస్లో జరుగుతూ ఉంటుంది. అది అఫ్కోర్స్ చాలా అరుదైనటువంటిది, కానీ అందరికీ పరీక్ష చేయడం అంటూ జరుగుతుంది. అది ఒక 24 గంటల మూత్ర పరీక్ష ద్వారా తెలుస్తుంది. 24 అవర్ యూరిన్ మెటానెఫ్రిన్ అనేటటువంటి పరీక్ష ద్వారా తెలుస్తుంది. అది చాలా అరుదైనటువంటి, దీని గురించి ఎక్కువ మనం ఆలోచించాల్సినటువంటి, డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. కామన్గా నేను చెప్పినట్టుగా యాంగ్జైటీ, మందులు ఆపేయటము, ఆల్కహాల్, ఈ మూడు చాలా కామన్గా ఉన్నటువంటి కారణాలు. సో ఈ మూడు గనక మనం నివారించినట్లయితే ఉన్న BP తగ్గుతుంది సరిగదా, మన మందులతో కంట్రోల్ అయి ఉంటుంది, మధ్య మధ్యలో పెరిగిపోవడం ఇట్లాంటివి ఉండకుండా ఉంటాయి. సో చంచలమైన BP, హెచ్చు తగ్గులు ఉన్నటువంటి BP అది నార్మల్ BP కాదు, ఏదో కారణాల వల్ల BP పెరుగుతోంది అన్న అంశాన్ని ఇవాళ మనం కూలంకషంగా చర్చించాం. దీనివల్ల మీకు ఎంతో నాలెడ్జ్ వచ్చి ఉంటుందని నా ఆశ అండి. నమస్కారం అండి.